alluri జిల్లా జీకే వీధి మండలం రింతాడ పంచాయతీ కడుగుల గ్రామం గత 2 రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాల కారణంగా కూలిన ఇంటి గోడ. టివి చూస్తూ ప్రాణాలతో బయటపడ్డ చిన్నారులు, ప్రభుత్వం ఆదుకోవాలంటున్న గిరిజన బాధితుడు.
రావు అండి, మాది కడుగుల గ్రామం, జీకే వీధి మండలం, రింతాడ పంచాయతీ. మాకు ఇంచుమించు ఒక 50,000 నష్టం జరిగిందంటే టీవీ పగిలిపోయింది, ఇంట్లో సామాన్లు చాలా పోయాయండి.
దేనివల్ల ఆస్తి నష్టం జరిగింది?
భారీ వర్షాల వల్ల.
భారీ వర్షాల వల్ల ఇల్లు
3 రోజులు భారీ వర్షాలు పడడం వల్ల ఇంటి నష్టం జరిగిందండి. 50,000 రూపాయలు ఖర్చు పడింది.
ఇల్లు కూలిపోయిందా?
ఇల్లు కూలిపోయిందండి.
లోపల పిల్లలు ఎవరున్నారు అప్పుడు కూలిపోయే టైంలోనే?
లోపల పిల్లలు ఉన్నారు కానీ ఎవరికి ప్రమాదం ఏం జరగలేదండి. మాది alluri జిల్లా అండి, కడుగుల గ్రామం, జీకే వీధి మండలం, రింతాడ పంచాయతీ. నా పేరు వంత లక్ష్మణరావు. గత 3 రోజుల క్రితం భారీ వర్షాలు పడడం వల్ల మా ఇల్లు ఇలా పడిపోయిందండి. ప్రభుత్వ సహకారం సాయం చేయాలి. మా కలెక్టర్ గారు అది సాయం చేయాలనేసి కోరుకుంటున్నామండి. మన తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నాము, పేదవాళ్ళండి.